157 జీవోని వెంటనే విధంగా అన్యాయం జరుగుతుంది. ఎలుగెత్తి పిరామిల్ హటావో, చంద్రన్న బచావో, పిరామిల్ హటావో, పిరామిల్ హటావో, పిరామిల్ హటావో. ఏదైతే శ్రీ మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఏప్రిల్ 1 5వ నెల నుంచి మే నెల నుంచి 151 జీవో ప్రకారం వేతనాలు ఇస్తారని చెప్పి ఏదైతే జీవో రిలీజ్ చేసినారో దాని ప్రకారము ప్రైవేట్ యాజమాన్యము మాకు వేతనాలు చెల్లించాలని, మా వేతనాలలో అక్రమంగా పిరామిల్ యాజమాన్యము కట్ చేస్తున్న ఈఎస్ఐ పిఎఫ్లను తక్షణమే మాకు తిరిగి చెల్లించాలని మేము ఈరోజు సమ్మె చేయడము జరుగుతుంది. ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలను ప్రైవేట్ యాజమాన్యము అమలు చేయకుండా ఉందో తక్షణం దాన్ని తొలగించి ఈ చంద్రన్న సంచార చికిత్సని రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా నిర్వహించాలని మేము ఈ ధర్నా చేయడం జరుగుతుంది. అరకొరగా సేవలను అందించి గవర్నమెంట్ దగ్గర డబ్బులు నొక్కేయాలని ఈ ప్రైవేట్ యాజమాన్యం ప్రయత్నం చేస్తుంది. దయతో గవర్నమెంట్ మా సానుకూలంగా స్పందించి పిఎఫ్ ఈఎస్ఐ సక్రమంగా చెల్లించే విధంగా ఏవైతే మా 13 డిమాండ్లు ఉన్నాయో అవన్నీ నెరవేర్చే విధంగా చేయాలని మేము కోరుకుంటున్నాం.